నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనకు ఏంటంటే ఎక్కువగా అయితే మనకు నీటిని ఆదా చేసుకోవడం కోసం మరి నీటి కొరత ఉన్నటువంటి రైతులందరూ కూడా ఎక్కువగా అయితే మరి డిప్ drip irrigation మీద ఆధారపడతారు కాబట్టి మరి ఆ డ్రిప్ ఇరిగేషన్తోనే వాళ్ళకు పండించేటువంటి వివిధ రకాలైనటువంటి పంటలు పండిస్తుంటారు. అయితే మనకు ఆ తీసుకున్నటువంటి ఒక డ్రిప్ అనేది ఎక్కువ కాలం మనకు రావాలి అన్నా, ఒకవేళ దాన్ని మనం ఒకటి కంటే చాలా పంటలు ఉపయోగించుకోవాలన్నా మరి దాన్ని ఎలా వేసుకుంటే మనకు ఎక్కువ రోజులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా మనం ఒకసారి పంట అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దాన్ని తీసి పక్కన పడేసి ఉంటాం. అలా తీసి పక్కన వేసినప్పుడు కొందరు ఫోల్డింగ్ చేస్తూ ఉంటారు, మరి కొందరైతే అలాగే పరిచి పెడుతూ ఉంటారు. అయితే మనకు ఫోల్డింగ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఒక్కోసారి అది రౌండ్లో మనకు <clears throat> ఇరిగిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా కాకుండా మనకు కొందరు రైతులు మాత్రం దాన్ని అట్లాగే పరిచి ఎంత దూరం ఉంటే ఎంత పొడవు ఉంటే అంత పొడవు అలాగే పరిచి పెడుతూ ఉంటారు. అలా పెట్టడం ద్వారా ఏంటంటే మనకు అవి కొంచెం ఫోల్డింగ్ కాకుండా ఉంటాయి కాబట్టి మనకు తొందరగా ఖరాబ్ అయ్యేటువంటి అవకాశం ఉండదు. అయితే మనం ఉన్నటువంటి ఈ ప్లేస్ వచ్చేసి మనకు కొలుకులపల్లి విలేజ్, మాడుగుల మండలం. మనకు ఈ ప్లేస్లో మనకు ఏంటంటే దాదాపు మనం చూస్తున్నటువంటి ఈ పొలంలో ముందైతే ఈ పొలాన్ని ఎలా రెడీ చేసుకున్నారు అనేది మనం తెలుసుకుందాం. అయితే దీన్ని వచ్చేసి ఒకసారి మనకు ఫ్లవ్ అంటాం. ఆ ఫ్లవ్తో దున్నుకొని మరి ఒక రెండు సార్లు కల్టివేటర్ వేసి దాని తర్వాత మళ్ళీ ఒకసారి గుంటుకో కొట్టుకొని మరి గతంలో ఉపయోగించినటువంటి డ్రిప్ ఏదైతే ఉందో మరి సింపుల్గా ఒకే వ్యక్తి మనం డ్రిప్ మళ్ళీ రీసెట్ చేసి సెట్ చేసుకోవాలంటే మనకు కూలీలు వాళ్ళ అవసరం ఉంటుంది ఎక్కువగా. వాళ్ళు ఉంటేనే మనకు అన్ని పైపులు సెట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మనకు ఇక్కడ చూసినట్లయితే సీను మరి ఒక్కడే సెట్ చేసుకుంటున్నాడు. అంటే ఒక వ్యక్తి మనకు ఈ గతంలో ఉపయోగించినటువంటి డ్రిప్ మరి తర్వాత పంటకు ఏ విధంగా సెట్ చేస్తున్నా అనేది మనం ఈ వీడియో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఇక్కడ వారికి ఉన్నటువంటి ఈ పొలంలో దాదాపు ఒక ఈ డ్రిప్పుకు ఎంత డిస్టెన్స్ ఉంది, మరి ఎంత డిస్టెన్స్లో ఒక్కొక్క పైపు వేసుకోవడం జరిగింది. అదే ఇంకొకటి ఏంటంటే మెయిన్గా ఇక్కడ ప్రధానంగా మనకు ఒకసారి వాడి మనం పక్కకెట్టినటువంటి వాటిలో మనకు ఫ్లోరైడ్ అంటే మనకు ఫామ్ అవుతుంది వాటర్లో కాబట్టి పైపులలో, మరి ఆ జామ్ అయినటువంటిది కూడా మనకు క్లియర్గా వెళ్ళిపోవాలి కాబట్టి అందుకోసం కొంచెం సేపు మనకు చివర్లా క్లోజ్ చేయకుండా అట్లా క్లిప్పు క్లోజ్ చేయకుండా పైపులను అలాగే వదిలేస్తారు. అట్లా ఒక టెన్ మినిట్స్ అట్లా ఉంచిన తర్వాత మళ్ళీ పూర్తిగా అందులో ఉన్నటువంటి డస్ట్ కానీ తర్వాత ఇంకే ఇతర ఉన్నా కానీ చెత్త చెదర ఉన్నా అంతా క్లియర్గా మనకు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అయితే చేస్తూ ఉన్నారు. అయితే ఇంకేంటంటే మనకి ఇక్కడ పరుచుకునేటప్పుడు ఒకేసారి ఒక నా ఏవైతే పొడవుగా పక్కకు పెట్టుకున్నటువంటి పైపులు ఏవైతే ఉన్నాయో అవి ఒకే వ్యక్తి ఒకసారి నాలుగు తీసుకొని వచ్చి మరి వాటిని మొదట పరుచుకొని దాంతోపాటు మనకి ఏవైతే అక్కడ ఆన్ ఆఫ్ నల్లాలు ఉంటాయో మరి వాటికి సెట్ చేసుకొని ఫ్రీగా వాటి డిస్టెన్స్ని బట్టి డివైడ్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఇక్కడ మెయిన్ ఏంటంటే మనకు ఒకే వ్యక్తి అంటే మనం లేబర్ ఖర్చు తగ్గించుకొని మనం ఒకరమే ఈ పైప్లను మళ్ళీ సెట్ చేసుకునేటువంటి అవకాశాలు ఇక్కడ చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే నేను పూర్తిగా ఆ సెట్ చేసే విధానం అంటే ఒకే వ్యక్తి అరేంజ్ చేసుకునే విధానం ఇదంతా నేను చూపిస్తాను. అయితే ఇప్పుడు అంటే మనకు ఈ జూన్ మాసంలో మనకు మెయిన్గా అయితే ఎక్కువగా అయితే మనకు పత్తి పండిస్తూ ఉంటారు. మరి ఈ ఈ ఉన్నటువంటి ఈ నేలలో కూడా ఈ పరుచుకునేటువంటి పైప్ లైన్ కూడా పత్తి పంట కోసమే వేసుకుంటున్నారు. ఓకే, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా మరి సీన్ అయితే మనకు అందుబాటులో ఉండు. ఏంటంటే మనకు ఈ పైప్ ఈ డ్రిప్ సిస్టమ్ అనేది ఎప్పటి నుంచి చేస్తున్నారు, దీన్ని ఎంత ఎట్లా జాగ్రత్త పెట్టుకుంటే ఎన్ని రోజులు ఎన్ని పంటల వరకు ఉపయోగించుకోవచ్చు, మరి ఒక్కడు ఏ విధంగా సెట్ చేసుకుంటున్నారు అనేది మరి సీన్ అడిగి తెలుసుకుందాం. Hello Srinu.
Hi,
okay, అంటే ఈ drip pipes ఎప్పటి నుంచి యూజ్ చేస్తున్నారు?
మనం టెన్ ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాము ఈ డ్రిప్ పద్ధతి అనేది.
ఓకే.
ఈ ఇప్పుడు కూరగాయల సాగు అనేది మెయిన్ ఇంపార్టెంట్ డ్రిప్కి. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి పత్తి గిట్ట సాగు చేస్తున్నాము.
ఓకే
పత్తి గిట్ట అధిక దిగుబడి వస్తుంది, పదిహేను నుంచి ఇరవై క్వింటాల మధ్యలో వస్తుంది.
ఓకే
మనం అన్వైన విత్తనాలు తెచ్చుకుంటే మార్కెట్లో మంచి విత్తనాలు తెచ్చుకుంటే పదిహేను నుంచి ఇరవై క్వింటాల్లో వస్తుంది.
ఓకే. అంటే ఈ ఈసారి ఇక్కడ వేసుకోరు కదా, ఎంత ఉంటుంది మీకు?
ఇప్పుడు మనం మనం లాస్ట్ ఇయర్ రెండు ఎకరాలు వేస్తే థర్టీ ఫైవ్ దాకా క్రాస్ అయింది, థర్టీ ఫైవ్ క్వింటాల్స్ వచ్చింది.
ఓకే, రెండు ఎకరాలకి.
ఈ ఈసారి ఒక ఫైవ్ ఎకరాస్ వేద్దామని ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు ఎకరా అయితే ముందు పెడదామని ప్లాన్ చేస్తున్నాము.
ఓకే, ఈ పైప్స్ అంటే ఈ సిస్టమ్ మీరు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి వాడుతున్నారు, అంటే ఎందుకు ఎంచుకున్నారు అసలు మనకి ఈ డ్రిప్ అనేది?
మధ్యలో మనకు వర్షాలు కరెక్ట్ టైం కురవవు కదా, మధ్యలో one month fifteen days gap వచ్చినప్పుడు మనం టెన్ డేస్కి ఒకసారి తడి చేసుకుంటే మనకు అధిక దిగుబడి, పూత రాలిపోకుండా మంచిగా దిగుబడి వస్తుందని ఈ సిస్టమ్ చేస్తాం.
ఓకే, అంటే పత్తి పంటకు మెయిన్గా మనకు మధ్యలో అప్పుడప్పుడు వర్షాలు పోతుంటాయి.
వర్షాలు డ్రిప్ సిస్టమ్
ఓకే, అందుకోసం ఈ డ్రిప్ ఎంచుకున్నారు. ఓకే, అంటే మనం ఈ డ్రిప్ మీరు ఎంచుకున్నప్పుడు మెయిన్గా మీకు దిగుబడి అనేది పెరిగింది ఈ డ్రిప్ వాడడం ద్వారానే.
పెరిగింది.
ఓకే, అయితే ఇప్పుడు ఒకసారి మీరు తీసుకున్నారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడున్నటువంటిది వాడుతున్నారు మీరు?
ఇప్పుడు టూ ఇయర్స్ అవుతుంది తెచ్చి, ఇక వన్ ఇయర్ వస్తుంది. అంటే ఐదారు పంటలకు వస్తుంది ఒక డ్రిప్. డ్రిప్ అనేది ఐదారు పంటలకు వస్తుంది.
ఓకే
ఫ్లోర్ ఫ్లోరైడ్ జామ్ అయ్యి పోయి పొక్కలు సరిగా పోయకపోతే త్రీ ఇయర్స్కి ఒకసారి మార్చుకునేది బెస్ట్. ఇది డ్రిప్ సిస్టమ్
ఓకే, అంటే ఒక ఐదారు పంటలకైతే మనకి ఈజీగా వస్తుంది.
ఈజీగా వస్తుంది.
సరే, అయితే చాలామంది దీన్ని ఫోల్డ్ చేసి ఎక్కడో పడేస్తూ ఉంటారు, మీరు ఎట్లా జాగ్రత్త పెట్టుకుంటారు?
ఆ ఫోల్డ్ దాన్ని ఫోల్డ్ చేస్తే అవి మధ్యలో ఫోల్డింగ్ అయిపోయి వాటర్ సరిగా రావు, పో హోల్స్ పడుతుంటాయి. అంతే మనం స్ట్రేట్గా వేసేయాలి, ఒక సైడ్ పెట్టుకొని స్ట్రేట్గా కడీల కన్నా అక్కడిక్కడ కడుతుంటే మంచిగా ఉంటాయి.
ఓకే, అంటే మనం పొలం దున్నుతుంటాం కదా, మరి అలాంటప్పుడు ఎట్లా చేస్తారు?
వేరే పొలంలో గుంజుకొని అడ్జస్ట్ గెట్ల మీదకి వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఓకే, అయితే ఇప్పుడు మళ్ళీ మీరు ఇక్కడ చూస్తే ఏంటంటే మెయిన్గా డ్రిప్ పరుచుకునేటప్పుడు అంటే మళ్ళీ తిరిగి మనం వాడుకునేటప్పుడు ఎక్కువ మందిని తీసుకొని అంటే మన కూలీలను పెట్టుకొని చేస్తుంటారు. అట్లా కాకుండా మీరు ఒక్కరే సెట్ చేసుకుంటారు. అంటే ఎట్లా ఈ ప్రాసెస్ మీరు ఎట్లా నేర్చుకున్నారు?
కొంచెం టెక్నిక్ చూసిన, కొంచెం రెండు మూడు సార్లు చూసిన, ఇట్లా చేస్తే బాగుంటుందని చూసిన. ఒక్కడే గుంజుకోవడం కొంచెం మన పని మనం చేసుకుంటే బెస్ట్, మనకే మిగులుతాయి అన్నట్టు ఆలోచనతోటి చేసిన అంతే.
ఓకే, అంటే మీరు ఒక ఎకరా ఇది ఎంత ఉంటుంది?
ఎక్కడ ఉంటుంది ఇంచుమించు ఎక్కడ ఉంటుంది?
ఓకే, మీరు ఒక ఎకరా వేసుకోవడానికి మీకు ఎంత టైం పడుతుండొచ్చు?
ఫోర్ అవర్స్ పట్టింది. ఇప్పుడు మార్నింగ్ ఫైవ్ థర్టీకి వచ్చిన ఇప్పుడు ఎయిట్ నైన్ అవుతుంది.
ఫోర్ అవర్స్ పట్టింది.
ఫోర్ అవర్స్ పట్టింది ఇంచుమించు యావరేజ్గా.
ఓకే, సరే. అయితే ఇప్పుడు ఒకవేళ మనం ఇవి జామ్ అవుతాయి కదా, మళ్ళీ మీరు ఎట్లా చేస్తారు? ఇప్పుడు ఆల్రెడీ మనకు ఒక పంట అయిపోయిన తర్వాత మనం కొంచెం ఆపుతాం కాబట్టి మళ్ళీ ఎట్లా చేస్తారు?
ఇప్పుడు ఇప్పుడు వాటర్ వదలంగానే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలితే ఫ్లోరైడ్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు క్యాప్లు పెట్టి క్లోజ్ చేసేయాలి అవన్నీ కొనలన్నీ.
ఓకే, చివర్లో క్యాప్లు పెట్టేసి క్లోజ్ చేస్తే సరిపోతుంది.
చివర్లో క్యాప్లు పెట్టి క్లోజ్ చేసేయాలి
ఓకే, సర్లే. చూడండి, మరి శ్రీను అయితే ఒక్కడే దాదాపు ఒక ఎకరా పొలానికి ఒక నాలుగు గంటలు కష్టపడి పైపులు అంటే మనకి డ్రిప్ సిస్టాన్ని మళ్ళీ రీసెట్ సెట్ చేసుకోవడం జరిగింది. అంటే మనం ఇవి వేసుకోవాలంటే చాలామందిని తీసుకొచ్చి వేస్తూ ఉంటాం. అలా కాకుండా ఒక ఒకే వ్యక్తి సింపుల్గా చాలా నీట్గా సెట్ చేసిండు. అది కూడా మరి అంత నీట్గా టైం టు అంటే మరి డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ సెట్ చేసుకోవడం జరిగింది. అంటే మెయిన్గా ఇక్కడ సీన్ ఎందుకు ఎంచుకున్నారంటే గత ఐదు సంవత్సరాలుగా పత్తి పంటనైతే మెయిన్గా ప్రధానంగా ఈ సీజన్లో పండిస్తారు. అందుకు మనకు వర్షాధారం మీద ఆధారపడతాం. అలాంటి సందర్భాల్లో వర్షాలు ఒకవేళ డిస్టెన్స్ మనకు ఎక్కువైనప్పుడు డ్రిప్ ద్వారానే నీళ్ళు అందించి పారబెడతాడు.
వాటర్.
అట్లా చేయడం ద్వారా ఏంటంటే అధిక దిగుబడిని నేను సాధించాననేసి మనతో చెప్పడం జరిగింది. అంటే ఈ సిస్టమ్ని ఉపయోగించడం ద్వారా ఎక్కువ పత్తి అనేది పండడం జరిగిందని చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరికి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you Seenu.